మీరు చూస్తుంది వచ్చేసి డిజిటల్ ప్రింటెడ్ డోర్ అండి. ఈ డోర్ యొక్క కాస్ట్ అనేది ప్రెజెంట్ మనకి మార్కెట్ లో ఎంత తీసుకుంటున్నారు అనేది చూద్దామండి. ఈ డోర్ వచ్చేసి మనకి కంప్లీట్ గా wpc మెటీరియల్ తోటి అయితే రావడం జరుగుతుంది. కంప్లీట్ గా వాటర్ పడితే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. అందుకే ఎక్కువగా వీటిని బాత్రూమ్ డోర్స్ కి, బెడ్రూమ్స్ కి ఇలాంటి చోట్ల ఎక్కువగా ఉపయోగిస్తున్నారండి. ఈ డోర్ మనకి ఎంత కాస్ట్ కు వస్తుంది, అలాగే ఇది బిగించినందుకు ఎంత కాస్ట్ తీసుకుంటారు అనేది కూడా మనం తెలుసుకుందామండి. అయితే ఈ డోర్ వచ్చేసి మనకి ప్రెజెంట్ మార్కెట్ లో మూడు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుందండి. ఏరియాని బట్టి కొంచెం రేట్లు అనేవి ఒక హండ్రెడ్ రూపీస్, ఒక టూ హండ్రెడ్ రూపీస్ కొంచెం ఎక్కువ తక్కువ ఉంటుంది ఏరియాని బట్టి. కాబట్టి ఒక మూడు వేల రూపాయల్లోనే మనకి డోర్ అనేది వచ్చేస్తుంది. అయితే దీనికి కావాల్సిన మిగతా యాక్సెసరీస్ అనమాట. అంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ గొల్లాలు కానీ, అలాగే టవర్ బోల్ట్లు కానీ, అలాగే హ్యాండిల్స్ కానీ, వీటిలన్నిటికీ కలుపుకొని సుమారుగా ఒక ఏడు వందల రూపాయల దాకా ఎక్స్ట్రా అనేది అవటం జరిగిందండి. అలాగే ఇది ఫిట్టింగ్ చేసినందుకు కార్పెంటర్ మేస్త్రి గారు వచ్చేసి ఏడు వందల రూపాయలు అనేది అడగటం జరుగుతుంది. అయితే మీకు తెలిసిన వాళ్ళైతే మాత్రం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకొని కూడా ఈ డోర్ అనేది మనకి ఫిక్స్ చేసి ఇవ్వటం జరుగుతుంది. తెలియని వాళ్ళైతే మటుకు కంపల్సరీ ఏడు వందల రూపాయల దాకా కూడా ఛార్జ్ అనేది చేస్తున్నారు అనమాట. ఈ విధంగా వీటిలో మనకి డిఫరెన్స్ అనేది ఉంటుంది. అలాగే ఈ డోర్ ని మనకి ట్రాన్స్పోర్టింగ్ చేయడానికి, అంటే షాప్ దగ్గర నుంచి మన ఇంటి దగ్గరికి తెచ్చుకుంటానికి ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ ఒక హండ్రెడ్ రూపీస్ దాకా మనకి ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇలా టోటల్ ఓవరాల్ గా చూసుకున్నా సరే ఒక బాత్రూమ్ డోర్ కానీ లేదా ఒక బెడ్రూమ్ డోర్ కానీ ఈ విధమైన డిజిటల్ ప్రింటెడ్ తో వచ్చే ఒక డోర్ ని మీరు ఫిక్స్ చేయించుకోవాలి అనుకున్నట్లయితే సుమారుగా మీకు నాలుగు వేల ఐదు వందల రూపాయల దాకా, నాలుగు వేల రూపాయల నుంచి నాలుగు వేల ఐదు వందల రూపాయల దాకా ఖర్చు అనేది మీకు అవటం జరుగుతుంది ప్రెజెంట్. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని కన్స్ట్రక్షన్ టిప్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.